వెల్కమ్ టు టీవీ కూసాయిగూడ పోలీసులకు హైకోర్టు ఆదేశం కాప్రా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా రిజిస్ట్రేషన్ చేసిన ప్రభుత్వ ఉద్యోగులపై క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఎటువంటి ముందస్తు అనుమతి అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసిందని ప్రముఖ న్యాయవాది శంకర్ నరేష్ స్పష్టం చేశారు కాప్రా పూర్వపు తహసీల్దార్ ఎస్తేర్ అనిత పూర్వపు సబ్ రిజిస్టర్ రాజశేఖర్ రెడ్డి పూర్వపు కాపురా మండల సర్వేయర్ శ్రీష్మ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు శాలిని పొనుగుబాటి విశ్వనాథ్పై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది ఈ అంశంపై విచారణ జరిపి అభియోగ పత్రం దాఖలు చేయాలని కూసాయిగూడ పోలీసులను హైకోర్టు ఆదేశించింది ఈ కేసుకు సంబంధించిన వివరాలను న్యాయవాది సుంకర నరేష్ బుధవారం వెల్లడించారు కాప్రా మండలంలో సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిదిలోని ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్ నూట డెబ్బై ఏడులో పట్టాభూమిగా చూపిస్తూ కొంతమంది భూ ఆక్రమణదారులతో కలిసి అప్పటి కాప్రా మండల తహసీల్దార్ ఏస్తేర్ అనిత మండల సర్వేయర్ శ్రీష్మ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు శాలిని పొనుగుబాటి విశ్వనాథ్ అధికారాన్ని అడ్డుపెట్టుకుని తప్పుడు ధృవపత్రాలు జారీ చేసి పూర్వపు రంగారెడ్డి కలెక్టర్ ఆదేశాలను తుంగలో తొక్కుతూ ఇష్టారీతిన లొకేషన్ స్కెచ్ మ్యాప్ జారీ చేశారని తెలిపారు అప్పటి సబ్ రిజిస్టర్ రాజశేఖర్ రెడ్డి సహకారంతో ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా రిజిస్ట్రేషన్ చేశారు అధికారులు చేస్తున్న చట్ట వ్యతిరేక చర్యలను కూసాయిగూడకు చెందిన చప్పిడి కృష్ణారెడ్డి అనే సామాజిక కార్యకర్త ఈ విషయాన్ని పలుమార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లగా మేడ్చల్ మాల్కాజ్గిరి కలెక్టర్ విచారణ జరిపి సదరు అధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని నిర్ధారిస్తూ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సిసి ఎల్ఏ కమిషనర్కు తెలిపారు ఆ నివేదిక ఆధారంగా కృష్ణారెడ్డి కూషాయిగూడ పోలీస్ స్టేషన్లో అవినీతి అధికారులపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని కోరుతూ ఫిర్యాదు చేశారు కానీ పోలీసులు పట్టించుకోకపోవడంతో న్యాయవాది శంకర నరేష్ ద్వారా మల్కాజ్గిరి కోర్టులో కేసు వేయగా ప్రభుత్వ అధికారుల మీద కేసు నమోదు చేయడానికి ముందస్తు అనుమతి తప్పనిసరి అని కింద కోర్టు ఆ కేసును తిరస్కరించింది దీంతో న్యాయవాది సుంకర నరేష్ కింది కోర్టు ఉత్తర్వులు సుప్రీంకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించే విధంగా ఉన్నాయని హైకోర్టును ఆశ్రయించారు ప్రభుత్వ ఉద్యోగాన్ని అడ్డుపెట్టుకుని విధుల్లో నేరానికి పాల్పడిన ప్రభుత్వ ఉద్యోగుల మీద క్రిమినల్ కేసు నమోదు చేయడానికి ఎవరి నుండి ఎటువంటి ముందస్తు అనుమతి అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసింది కింది కోర్టు ఆదేశాలను రద్దు చేస్తూ నిందితులపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది విచారణ చేపట్టి కోర్టులో నేర అభియోగ పత్రం దాఖలు చేయాలని హైకోర్టు కూసాయిగూడ పోలీసులను ఆదేశించిందని బాధితుడి తరపు Ni aí peru.